హాయ్ అండి. ఈరోజైతే ఫస్ట్ టైం మా పిల్లలకి ఫోటోషూట్ అయితే చేస్తున్నామండి. అది hit అయిందా ఫ్లాప్ అయిందా మీరైతే చెప్పాలి. నేను మా సిస్టర్ని హెల్ప్ చేయమని అయితే అడిగాను. తను హెల్ప్ చే ఎంతవరకు చేస్తుందో చూద్దాం. అయ్యి అయ్యి
ఏ నువ్వు ముందు ఆపు ఆయిలు బోయిలు.
మీరే చెప్పండి, అక్కకి చెల్లి ఎంత పెద్దదైనా చిన్నపిల్ల అనిపిస్తుందా అనిపించదా? ఇప్పుడు చెప్పు.
ఏం చెప్పాలి?
ఫోటోషూట్ చేయమంటే అంటే ఎందుకు పడుకోబెట్టావు?
నాకు ఫొటోస్ తీయడం రాదు కదా, అందుకే యూట్యూబ్లో సెర్చ్ చేసిన ఫొటోస్ ఎలా తీయాలా అని.
ఫొటోస్ ఎలా తీయాలా సెట్ చేస్తా.
అప్పటిదా రెస్ట్ తీసుకుంటే కానీ ఉడకోబెట్టి.
అబ్బో, మనం కూడా వీటిలో ఉంటే బాగుండేది కదా.
నాకు వద్దులేమ్మా, నీకు కావాలంటే కోరుకోండి.
నాకు తెలిసి నువ్వు ఏ ఏజ్లో ఏ కష్టాలు తెలియకుండా ప్రశాంతంగా ఉన్నావు.
ట్వంటీ ఇయర్స్ దాకా
నీకు మళ్ళీ దేవుడు ఒక వరం ఇస్తే ఏ ఏజ్కి వెళ్ళిపోతావు వెనక్కి?
నా అసలు పుట్టనమ్మ తల్లి, మనశ్శాంతికి ఏ చెట్టు కిందో పుట్ట కిందో పుడతాను, హ్యాపీగా ఉంటాను. ఈ మనిషి జన్మే దరిద్రం.
మరి నీకు అమ్మా నాన్న వద్దా?
వద్దు, ఎవరొద్దు.
నేనైతే ఒక ఫైవ్ ఇయర్స్కి వెళ్తాను, ప్రశాంతంగా ఉంటుంది ఫైవ్ ఇయర్స్కి వెళ్ళిపోతే.
ఎందుకే బాబు, బావ బ భావబంధాలు పెంచుకొని బాధపడే కన్నా నోరు మూసుకొని చెట్టు కింద చెట్టు కింద నాకు.
అప్పుడైతే ఈ బాల్యం కదా, వీటిలాగా హ్యాపీగా ఉండొచ్చు, ఏం తెలీదు. భవబంధాలు, అబ్బో ఏ డైలాగ్ చెప్తున్నావు. మీకు కూడా ఇలాంటి చెల్లి ఉందా? ఉంటే కామెంట్ చేయండి.
మధ్యలో ఎందుకు ఆ కోరస్లు?
మొత్తానికి పప్పీస్ అయితే చూడండి అసలు అబ్బాబ్బాబ్బాబ్బా కొట్టుకుని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు గొడవలన్నా రెడీ. అది చెల్లో సినిమాలో నాగశౌర్య కనుక చెల్లి గొడవ అంటాడు కదా, గొడవ ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటానని.
నీకు అర్థం కావట్లే, అవన్నీ మగజాత ఆనిముత్యాలు, అందుకే అలా బిహేవ్ చేస్తున్నాయి.
మగజాత ఆనముచ్చాలనా? అదే ఆడజాత ఆనముచ్చాలైతే మేకప్లు వేసుకున్నాయా?
లేదు ఏమో, నేను ఇంకా అంత ఎక్స్పీరియన్స్ చేయలేదులే, వీటిని చూస్తున్నాను కదా,
నీకు ఇందులో ఏది నచ్చింది? ఏ ఆనిముత్యం నచ్చింది?
ఏది నచ్చలేదు.
మీరు చెప్పండి, ఇందులో మీకు ఏ ఆనిముత్యం నచ్చిందో.
నచ్చితే చెప్పండి, పంపిస్తుంది రేపు ఉదయాన్నే ఇంటికి, సరిపోద్ది.
ఇంకేంటండి,
నాకేమంటేనే ఇయ్యట్లేదు కానీ
నీకు ఇవ్వమంటే నేను చెప్పాను కదా, నా పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకునే వాళ్ళకి మాత్రమే ఇస్తాను.
సర్లే, మాకు అవసరం కూడా లేదులే. నేను ఒక స్ట్రీట్ డాగ్ని అడాప్ట్ చేసుకొని పెంచుకుంటున్నాను.
నేను ఆల్రెడీ ఒక అడాప్ట్ ఉంది నాకు, ఎయిట్ ఇయర్స్ ఉంది కాపరని.
అది నాది, నువ్వు నాకు డైలాగులు కొట్టకు.
నువ్వు పెంచుకుంటావంటే నేను పెంచుకుంటావట.
దానికి టెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ కాదు.
కింద మా ఇంటి కింద చూసావు ఎన్ని కుక్కలు ఉంటాయో.
ఒక ఒక్క ఒక్కరోజు ఒక మెతుకు అన్నమని వాటికి పెట్టావా నువ్వు?
తర్వాత బావరా నువ్వు అమ్మా పిలవకుండానే పెడిగ్రీ పెడతాం మేము వాటికి తెలుసా. పిలువు, మీ బావ పిలవమని ఏడెనిమిది డాగ్స్ వస్తాయి మొత్తం అన్నీ.
సరే
ప్రేమ అనేది మనసులో ఉంటే చాలు, బయటికి చూపించకూడదు.
నేను చూపిస్తాలమ్మా, చూపిస్తాను, అర్థం అవుద్ది. మనసులో పెట్టుకున్నాను.
ఈరోజు నాతో పాటు బయటకు వస్తావుగా, అక్కడ కూడా నా డాగ్స్ ఉంటే చూపిస్తాను చూడు. నాకు ఈ ఫుడ్ కొనేసేసి వీడియోలు తీయడం అలాంటివి నచ్చవు.
సరే
ఏంటంటే వాటికి మనం ఏం చేయాలనుకున్నా అది మనస్ఫూర్తిగా చేస్తాం మేము.
ఇంకేం చేస్తున్నావు ఇక్కడ? మంచి పడుకోబెట్టేసావు అందరినీ. ఫోటోషూట్ చేయమంటే పడుకోబెట్టేసి ఫోన్ చూసుకుంటున్నావా? ఏమన్నా ఫోటోషూట్కి నిన్ను పంపించాను. ఇక్కడేం చేస్తున్నావే? టీ ఇస్తున్నావా వాటికి? అలసిపోయాని టీ ఇస్తున్నావా వాటికి అలసిపోయాని?
నాలాగా ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళ కష్టాలు నీకేం తెలుస్తాయిలే కానీ.
అబ్బో, ఖాళీగా ఉండడం కూడా కష్టమేనా?
కష్టమే కదా.
సరే ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఏసీ వేసేసి ఫుల్గా.
పర్మిషన్ లేదు కదా. పర్మిషన్ లేదు కదా ఏమి చేయడానికి.
నా పిల్లల్ని చూసుకో లైఫ్ టైం,
అస్సలు అస్సలు
హ్యాపీగా చూసుకో లైఫ్ టైం.
అసలు అవసరమే లేదు. నన్ను నేను చూసుకోవడమే చాలా కష్టంగా ఉంది, ఇంకా అటన్నిటిని యాడ్ చేసేది.
కానీ క్యూట్ క్యూట్గా బ్యూటీ బ్యూటీ అడుగులు వేసుకుని. ఏంటి కాఫీ కావాలని వచ్చిందా నీ దగ్గరికి? టీ కావాలా కాఫీ కావాలంటే వాటికి?
బోర్నవిటా కావాలంట కొని.
నీతో ఉంటే అది.